అక్టోబర్ రెండు మహాలయ అమావాస్య. ఈ తప్పులు చేస్తే దరిద్రం, ఈ పనులు చేస్తే అదృష్టం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న comment చేయండి. అక్టోబర్ రెండవ తేదీన బుధవారం నాడు మహాలయ అమావాస్య వచ్చింది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి భాద్రపద మాసంలో చివరి రోజు వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ రోజున మరణించిన పితృదేవతలకు తర్పణం చేస్తారు. గతించిన పెద్దలను తలుచుకొని మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పితృదేవతల ఆశీస్సులు కలగడంతో పాటు శుభ ఫలితాలను మీరు పొందవచ్చు. కాబట్టి బుధవారం వచ్చే మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్య రోజున ఆచారాలను పాటించే వాళ్ళు పితృ శ్రాద్ధాలు, అన్న సంతర్పణ చేయడం వల్ల మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఈరోజు వారికి శ్రాద్ధ కర్మ నిర్వహించకపోతే దీవెనకు బదులుగా శపించి వెళ్ళిపోతారు. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య పితృల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సమస్త పితృదేవతల విసర్జన జరుగుతుంది. కాబట్టి ఈ బుధవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే పూజల వల్ల పితృదేవతల ఆశీర్వాదంతో మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. పితృదేవతల ఆరాధన వల్ల దేవతలను పూజించటం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా పుణ్యఫలం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఏడు తరాలలో గతించినటువంటి కుటుంబ సభ్యుల కోసం ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. వారిని శాంతం చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని స్కంద పురాణంలో చెప్పబడింది. అదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతతి, వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేటట్టు ఆశీర్వదిస్తారు. ఈశాన్యమూలను ఈశ్వరుని దిశగా పరిగణిస్తారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారట.
ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలు అందరూ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి వెళతారు. పితృ రుణాలు ఏ వ్యక్తి అయినా ఉంచుకోకూడదని శాస్త్రవచనము. పితృ రుణాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మానసిక అశాంతి, కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పూర్వీకులు చెబుతున్నారు. శ్రాద్ధ కర్మలు చేసి తర్పణాలు విడిచిపెట్టినటువంటి వారు పితృదేవతల ఆశీస్సులతో ఉత్తమ ఫలితాలు పొంది సర్వసౌఖ్యములు పొందుతారని పురాణాలు తెలియజేస్తున్నాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని, అన్ని కష్టాల నుంచి బయటపడవచ్చని పండితులు చెబుతున్నారు. అదే కొన్ని తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం దరిద్రం వెంటాడుతుందట. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున మీరు చేసే ప్రతి పనిలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మహాలయ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటే మహాలక్ష్మి స్వరూపం. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో ఆ ఇంట్లో కష్టాలే ఉండవు. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టి ధూపం వెయ్యండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కనైనా సరే కట్టుకోవచ్చు. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీపై నరదృష్టి పడకుండా మీరు చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఎందుకంటే మన మీద చెడు దృష్టి అంతా మన తల వెంట్రుకలకు అతుక్కుని ఉంటుంది. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. లేకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె పెట్టుకోకూడదు. నూనె అంటే శనిదేవుని స్వరూపం. కాబట్టి ఈ రోజున తలకు నూనె పెట్టుకుంటే అష్టమ శని దోషాలు వెంటాడుతాయి. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలిద్దరూ శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అమావాస్య నాడు కలయికతో జన్మించిన మీ బిడ్డ శారీరక వైకల్యంతో జన్మించవచ్చు. అలాగే అమావాస్య నాడు మాంసం తినడం మానుకోండి.
ఈ రోజున మాంసాహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే బియ్యం, కందిపప్పు, రాళ్ల ఉప్పు, గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. ఈ అమావాస్య నాడు మీ వాకిలిని శుభ్రం చేసుకొని కల్లాపి చల్లి ఉంచాలి. అంతేకాని ఇంటి ముందు మాత్రం ముగ్గు వెయ్యకూడదు. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే దుష్టశక్తులు మీ ఇంట్లోకి అడుగు పెడతాయి. కాబట్టి అమావాస్య నాడు ఇంటి ముందు ముగ్గు వెయ్యకండి. జాతకంలో కుజ దోషాల వల్ల వివాహ సమస్యలు ఉన్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఆవుకు బెల్లం తినిపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య రోజున కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు. అమావాస్య నాడు శనగలు, పప్పులు, ఆవాలు మరియు ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే ఈ అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగు అన్నం నైవేద్యంగా పెడితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు డబ్బు సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ అమావాస్య నాడు అమ్మవారికి నిమ్మకాయ దండ సమర్పించిన, గుడిలో నిమ్మకాయ దీపం వెలిగించిన మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారని పండితులు సూచిస్తున్నారు. అమావాస్య రోజున ఎక్కువగా దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజు సాయంత్రం సమయంలో పిల్లలను బయటకు అస్సలు తీసుకురాకూడదు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే బీరువా తలుపులు కూడా శుభ్రంగా తుడిచి బీరువా తలుపు మీద గంధంతో స్వస్తి గుర్తు వేయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ అమావాస్య నాడు చీమలకు పంచదారను ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అమావాస్య రోజున గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం అస్సలు చెయ్యకూడదు. అలాగే తులసి ఆకులను తుంచకూడదు. అమావాస్య నాడు దేవుని పటాలను శుభ్రం చెయ్యకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి ముందు జమ్మి చెట్టును నాటితే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విరజల్లాలి అంటే ఈ మహాలయ అమావాస్య రోజున స్త్రీలు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అమావాస్య నాడు పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు.
అన్ని దానాలలోనూ అన్నదానం ప్రధానమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ అమావాస్య రోజున చేసే అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం, దానం, తర్పణం చేస్తారు. వర్ష ఋతువునందు భాద్రపద కృష్ణ త్రయోదశి మఘా నక్షత్రంలో కూడి ఉన్న సమయంలో ఏ పదార్థమైన శ్రాద్ధం చేసినా అది పితృదేవతలకు అక్షయ తృప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున తెలుపు రంగు దుస్తులు ధరించి పూర్వీకుల పేరుట తర్పణం చెయ్యాలి. పూజ చేసే సమయంలో దక్షిణం వైపు మీ ముఖం పెట్టి కూర్చోవాలి. ఆ తర్వాత రాగి పాత్రలో గంగాజలం తీసుకొని అందులో నల్ల నువ్వులు, పచ్చిపాలు, కుసాలను కలపాలి. ఈ నీటిని సూర్యదేవునికి సమర్పిస్తూ పూర్వీకుల ఆత్మశాంతి కోసం ప్రార్థించాలి. ఈరోజు తయారు చేసే ఆహారాన్ని ఐదు భాగాలుగా చేసి ముందుగా దేవుడికి, తరువాత గోమాత, శునకం, చీమలు, కాకులకు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం బ్రాహ్మణులకు కూడా అన్నదానం చేసి వారికి తెల్లని వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. ఈ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైతే చనిపోయిన వ్యక్తులుంటారో వారు ఏ తిథిలో మరణించారో తెలియకపోతే వారు మరణించిన ఏడాదిలో శ్రాద్ధ కర్మలు చెయ్యలేని వారు మహాలయ అమావాస్య రోజున వారికి శ్రాద్ధం నిర్వహిస్తే వారి నుంచి ఆశీస్సులు పొందుతారని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మనం ఎంత భక్తులమైన, దేవీ దేవతల ఉపాసకులమైన పితృకార్యములు చెయ్యని వారికి కష్టాలు తప్పవు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, భగవాన్ కృష్ణుడు కూడా పితృ కార్యక్రమాలు చేశారు. మనం చెయ్యకపోతే ఎలా? ఈ మహాలయ అమావాస్య రోజు కనుక పితృదేవతలకు తర్పణాలు వదిలితే సంవత్సరం మొత్తం ఫలితం లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.